కూర్మా గ్రామ అగ్ని ప్రమాదంపై విచారణ పవన్. ఏపీ శ్రీకాకుళం డిస్టిక్ హిరమండలం కూర్మా గ్రామం అగ్నికి ఆహుతవ్వడం దురదృష్టకరమని డీవైసీఎం పవన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆధునిక హంగులు లేకుండా ఆధ్యాత్మిక చింతనతో జీవించేలా తీర్చిదిద్దుకున్న గ్రామం కూర్మా. అక్కడ అగ్ని ప్రమాదంపై అనుమానాలు వ్యక్తమవుతున్న తరుణంలో పోలీసులు లోతుగా విచారణ చేయాలి అని వ్యాఖ్యానించారు. కాగా ఈ ప్రమాదం దీపాల వల్లే జరిగిందని, అల్లరి మూకల ప్రమేయం లేదని పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పవన్ అనే గుర్రాన్ని ఎక్కించారు తన వ్యూహంతో మన అధినేత పవన్ కళ్యాణ్ గారు. దాన్ని స్వారీ చేయాల్సింది మనమే. ఎంత గొప్పగా స్వారీ చేస్తే అంత గొప్ప నాయకులు అవుతాం. జనసేన అనే 3 అడుగుల మొక్కను మహావృక్షంగా మలుస్తారు పవన్ కళ్యాణ్ గారు. నమ్మి నడవటమే మన కర్తవ్యం అన్న డాక్టర్ హరిప్రసాద్ గారి మాటలు జన సైనికులకు ఎంతో స్ఫూర్తినిచ్చారు. కిషోర్ గున్కుల, నెల్లూరు సిటీ పర్యవేక్షకులు, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి. సొంత పనుల మీద నెల్లూరుకు విచ్చేసిన ఏపీ హస్తకళ కార్పొరేషన్ చైర్మన్, తిరుపతి జిల్లా జనసేన అధ్యక్షులు డాక్టర్ హరిప్రసాద్ గారు, జనసేన కోవూరు నాయకులు గుడిహరిరెడ్డి ఆహ్వానంతో జనసేన పార్టీ జిల్లా కార్యాలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందరరామిరెడ్డి, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, జిల్లా కార్యాలయం చార్జీ జమీర్ తదితరులు వారిని ఘనంగా స్వాగతించారు. ఈ సందర్భంగా జన సైనికులను ఉద్దేశించి, జనసేన నాయకుల్ని, జన సైనికులను ఉద్దేశించి స్ఫూర్తిదాయకమైన ప్రసంగంతో జన సైనికుల్ని శ్రేణులను ఉత్తేజపరిచారు. జనసేన పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఉన్నారని, తన వ్యూహం వల్లనే ఈ రోజు మనం పవర్ ఎంజాయ్ చేస్తున్నాం. మనం ఊహించిన దానికంటే పదింతల రెట్టింపు రాజకీయ కార్యాచరణ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. మనందరికీ మార్గదర్శకంగా, ప్రజలందరికీ మన్ననతో రాజకీయ ప్రస్థానంలో మన నాయకులు ప్రజల పక్షాన నిలబడే స్ఫూర్తిదాయకంగా నిలవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్రామరెడ్డి, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కార్యాలయం జిల్లా కార్యాలయం ఇన్ఛార్జ్ జమీర్, జనసేన నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, కోవూరు జనసేన నాయకులు గుడి హరిరెడ్డి, గుర్రం కిషోర్, జిల్లా సంయుక్త కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, పట్టణ కార్యదర్శి హేమచంద్ర యాదవ్, ఈగి సురేష్, సుధా మాధవ్, సందీప్, మనోజ్, అనుదీప్, ఉదయ్, కరీం, శ్రీకాంత్, వెంకట్ యాదవ్, పవన్ యాదవ్, శేఖర్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం విజయానికి సూచికగా ఉచితంగా 10,000 పళ్ళ మొక్కల కార్యక్రమానికి హాజరై పంపిణీ చేసిన ప్రేమ్ కుమార్ ఈ రోజు కేపీహెచ్పీ కాలనీ 3వ ఫేజ్ రమ్య గ్రౌండ్లో వాసుదేవుడు గారి ఆహ్వానం మేరకు మన కూకట్పల్లి నియోజకవర్గం Janasena party incharge Shri Mummareddy Prem Kumar, justice Bhavani Prasad, Miriyala రాఘవరావు, Vakada Tirumalarao, Baswala Srinivas, Ande Sriramamurthy, Erra Anandarao, Dasari Rangarao, Motepalli Bharat, HN Murthy, Ucha Rambabu ముఖ్య అతిథులుగా హాజరై మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రేమ్ కుమార్ గారు మాట్లాడుతూ ఉచితంగా 10,000 పళ్ల మొక్కలు పంపిణీ కార్యక్రమం మరియు రక్తదాన కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు అని, ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలి అని వాసుదేవుడు జీహెచ్ఎల్ మరియు మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ వారికి అభినందనలు మరియు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు మరియు మెగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భరతమాత ముద్దుబిడ్డ మురళీనాయక్ 25 లక్షలు సొంత నిధులు అందించిన మనసున్న మంచి వ్యక్తి జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తిరుపతి శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసరావు గారు, పాలకొల్లు శాసనసభ్యులు శ్రీ జయకృష్ణ నిమ్మక గారు, జనసేన జిల్లా అధ్యక్షులు ఆహుడా చైర్మన్ శ్రీ టిసి వరుణ్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చిలక మధుసూదన్ రెడ్డి గారు. వీర జవాన్ మృతి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని తీవ్రంగా కలిచివేసింది. శ్రీ మురళీనాయక్ గారి కుటుంబానికి ఎల్లవేళలా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారు. పహల్గావ్ దాడిలో వీరమరణం పొందిన శ్రీ మురళీనాయక్ గారి కుటుంబానికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం 25 లక్షల చెక్కు అందజేశాం. శ్రీ మురళీ నాయక్ కుటుంబానికి పరామర్శించిన అనంతరం మురళి సమాధి వద్ద నివాళులర్పించిన జనసేన నాయకులు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి అనంతపురం జిల్లా 14వ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా కమిటీ సభ్యులు, మండలాల అధ్యక్షులు, వీర మహిళలు, జన సైనికులు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇట్లు జనసేన పార్టీ కార్యాలయం, అనంతపురం జిల్లా. 14 జూన్ 2025. జన సైనికుడు సోదరి వివాహానికి ఆర్థిక సహకారం చేసిన జనసేన భోగినేని కాశీరావు. ఉదయగిరి నియోజకవర్గం సీతారాంపురం మండలం మారంరెడ్డిపల్లి పంచాయతీకి చెందిన వడ్డేపల్లి శ్రీనివాసులు సోదరి వడ్డేపల్లి స్వప్న గారి పెళ్లికి శ్రీనివాసులు గారు నా సేన కోసం నా వంతు రాష్ట్ర కమిటీ మెంబర్ జనసేన ఉదయగిరి నియోజకవర్గ నాయకుడు భోగినేని కాశీరావు గారి మాకు కొంచెం ఆర్థిక సహాయం అందించండి అని కోరగా ఆయన పెళ్లి ఖర్చులకు 5,000 రూపాయలు సహకారం అందించారు. ఈ అమౌంట్ను జనసేన వీర మహిళ భోగినేని సులోచనమ్మ గారు, జనసేన నాయకుడు భోగినేని కాశీరత్తయ్య గాంధీలు పెళ్లి కూతురు స్వప్న చేతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కరుణాకర్ రెడ్డి గారు, కొత్త జగదీష్, వడ్డేపల్లి శ్రీనివాసులు, నవీన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.